హలో అండి, నేను ఈవినింగ్ చూపించాను కదా మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేసి కంప్లీట్ అయిపోయినాయండి. శారీస్తో పాటు చూపిస్తాను. ఇంక వీళ్ళు పొద్దున్నే ఆదివారము 6 గంటలకంత ఉదయాంతనే వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. మనం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైవ్ కాదు, కాసేపు ఉండు, ఒక్క నిమిషం.
లైవా?
ఇవి వచ్చేటప్పటికి శారీస్ అండి. ఇదనమాట శారీ. మొత్తం శారీ అంతా కూడా వెంకటగిరి పట్టు శారీస్ అన్నమాట ఇవి. దీనికి కుచ్చుళ్ళు కూడా ఏంటంటే రెడీమేడ్ కుచ్చుళ్ళే అయితే కుట్టేసాము. ఈ శారీ మీదకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఏం వర్క్ చాలా బాగుందండి శారీ అయితే. క్వాలిటీ చూడండి, సూపర్ అంటే సూపర్. ప్యూర్ పట్టు శారీస్ అన్నమాట, వెంకటగిరి పట్టు శారీస్ ఇవి. దీని మీదకి నేను ఎలాంటి వర్క్ చేపించాను అంటే ఇదిగోండి, సేమ్ ఈ అంచులో డిజైన్స్ తీసుకొని, అంటే ఇది ఇందులో తీగలు తీగలుగా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఆ ఫ్లవర్స్ని బేస్ చేసుకొని ఈ డిజైన్ అయితే పెట్టించానండి. చాలా బాగా వచ్చింది, ఫుల్ వర్క్ ఉన్నట్టుంది అనమాట. ఇది హ్యాండ్స్కి అర్జెంట్ ఒక 3 డేస్ లోపల అయిపోయింది అనమాట వర్క్ ఇది. ఇది ఒక బ్లౌజు కంప్లీట్గా, ఇది ఒక బ్లౌజు. నెక్స్ట్ చూపిస్తాను మీకు ఇంకొక చీర. ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ శారీ అన్నమాట. ఇది కూడా పట్టు శారీ అనండి. దీనికి కూడా టజిల్స్ అయితే రెడీమేడ్ తెప్పించి వేసేసాము. శారీ మొత్తం ఇలా వచ్చి ఉంటుంది, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మగ్గం చీర కదా, చాలా బాగుంది అనమాట. ఈ చీర మీదకి ఇంకొక డిజైన్. మీకు వీడియోలో కొంచెం డల్ కనిపిస్తున్నా కూడా డైరెక్ట్గా సూపర్ ఉందండి వర్క్ అయితే. ఇది ఆ సేమ్ ఈ బ్లౌజ్లో అంచు డిజైన్ బేస్ చేసుకొని ఈ డిజైన్ అయితే చేపించామన్నమాట. ఎల్బో వర్క్ అయితే హ్యాండ్స్ పెట్టించేసాము దీనికి కూడా ఇలాగా. చాలా అంటే చాలా బాగున్నాయండి. శారీస్ తగ్గట్టుగానే బ్లౌజెస్ కూడా, శారీస్ తగ్గట్టుగానే బ్లౌజెస్ కూడా చాలా బాగా సెట్ అయ్యాయి అన్నమాట. ఎలా ఉన్నాయో వర్క్స్ కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.